అందరికీ నమస్తే. Bojja Bixamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనవాద మతత్వ కార్పొరేట్ సంస్కృతి ఈరోజు ప్రజల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తా ఉంది. ఈ సంస్కృతి నుంచి ప్రజా సంస్కృతిని, ప్రకృతి సంస్కృతిని, సహజ సంస్కృతిని అందించడం కోసం ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది వెయ్యి మందిని నిష్ణాతులతో ఇంటర్వ్యూలు చేసి మనిషికి సంబంధించినటువంటి తల్లి గర్భం నుండి భూగర్భంలోకి వెళ్లే వరకు మానవ జీవితం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, అనేక ఆలోచనలు, ఆచరణలు, మనస్తత్వం, ప్రవర్తనలపై ఇంటర్వ్యూలు చేయబోతున్నాం. ముఖ్యంగా ఆరోగ్యం చాలా ముఖ్యమైనటువంటిది అనే సంగతి మీకు తెలియదు కాదు. ఈ ఆరోగ్యంలో అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. వీటిలో ఈరోజు నిష్ణాతులతో మాట్లాడించే ముందు మీరు కూడా మా యూట్యూబ్ ఛానల్లో భాగస్వాములు కండి, మీరు కూడా మా యజ్ఞంలో భాగస్వాములు కండి, మీరు కూడా మిషన్ థౌజండ్లో పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రకృతి వైద్యులు, ఆయుర్వేదిక్ acupuncture nadi therapist doctor P C V Swamy గారు మనతో ఉన్నారు. స్వామి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం స్వామి గారు, మీరు ఎంతో బిజీలో ఉంటూ అనేక సెంటర్లు నిర్వహిస్తూ మాకు ఈరోజు సమయం ఇచ్చినందుకు చాలా సంతోషం అండి.
నాకు చాలా సంతోషంగా ఉందండి. మీకు మరొకసారి నమస్కారం అండి. థౌజండ్ మెంబర్స్ ఎపిసోడ్ Bixamaiah గారి ఛానల్లో నేను మాట్లాడటం అనేది నాకు వ్యక్తిగతంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆరోగ్య విషయాలే కాకుండా మీరు అనేక సామాజిక విషయాలను కూడా సంబంధించిన విషయాల్ని, సమాజాన్ని స్పృహలోకి తీసుకొచ్చే అంశాల మీద మీరు మాట్లాడటం అనేది నాకు వ్యక్తిగతంగా సంతోషాన్ని కలిగించినటువంటి విషయం. ధన్యవాదాలండి మీకు.
డాక్టర్ గారు, ఇప్పుడు ప్రకృతి వైద్యాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారండి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు, ధన్యవాదాలు మీకు మరొకసారి. ప్రకృతి వైద్యం అనేది క్రీస్తు పూర్వం బుద్ధుడు కాలం నాటి వైద్య శాస్త్రం. ఇది ఇది భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాల్లో భాగంగా వచ్చినటువంటి పురాతన వైద్య శాస్త్రం ఇది. కాబట్టి ఇది ప్రజలకి న్యాచురల్గా ఎలాంటి మందులు లేకోకుండా, ఎలాంటి ఖర్చు లేకోకుండా మన వంటిల్లే మెడికల్ షాప్గా, మన ఇల్లే హాస్పిటల్గా అందరం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితులు ప్రకృతి వైద్యం ద్వారా బుద్ధుడు కనిపెట్టినటువంటి లేదా ఆయన శిష్యగణం అభివృద్ధి చేసినటువంటి వైద్య శాస్త్రం ఇది.
మంచి విషయం. అంటే ఇది భారతీయ వైద్య శాస్త్రం, ఒక రకంగా అతి పురాతనమైనటువంటి ఒక భారతీయ సంస్కృతి అని కూడా మనం అనుకోవచ్చు.
అవునండి.
చాలా సంతోషం అండి. ప్రకృతి మానవునికి మధ్య గల సంబంధం ఏమిటి? అతని ఆరోగ్యంపై ప్రకృతి ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తుంది?
ప్రకృతి అంటే నిర్జీవ పదార్థాలు, సజీవ పదార్థాలు, పంచభూతాల సమ్మేళనమే కదా ప్రకృతి అంటే.
అవును, అంతే కదా.
ఈ ప్రకృతిలో భాగమైనటువంటి పంచభూతాలకు అనుగుణంగా మనిషి జీవించగలిగితే మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రకృతిని మనం సంరక్షించుకోవాలి. ప్రకృతి నిర్దేశించినటువంటి లేదా పంచభూతాలకు అనుగుణంగా జీవించటం అనేది మనిషి కొనసాగించగలిగితే చాలా చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రకృతికి ఆరోగ్యానికి అంత చక్కటి అనుబంధం ఉన్నది.
అంటే మనిషి ఇప్పుడు ప్రకృతితో లేడంటారా? ప్రకృతికి దూరం అయ్యారంటారా? ఆ దూరం అవుతే దాని ప్రభావం ఏ విధంగా ఉంది మనిషిపై?
అవునండి, చాలామంది మనం ప్రకృతిలో జీవిస్తున్నాం కానీ ప్రకృతికి భిన్నంగా మన జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం. ప్రకృతి విధ్వంసం జరుగుతుంది, అడవులు నరికివేయబడుతున్నాయి, గనుల పేరుతోని పరిశ్రమల పేరుతోని విధ్వంసం జరుగుతుంది. అలాగనే నీరు కలుషితం కాబడుతుంది. అలాగనే మందుల పేరుతోని విచ్చలవిడిగా కలుపు మందులు అని లేదా క్రిమి సంహారక మందుల పేరుతోని విచ్చలవిడిగా మందులు, దాంతోని ప్రకృతి సహజంగా జీవించటం అనేది మనిషికి సాధ్యం కావటం లేదు. అందుకనే సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం మేము చెప్పేది ఏమిటంటే, మన చేతిలో మన ఆరోగ్యాన్ని ప్రకృతి ధ్వంసమైనప్పటికీ విధ్వంసం జరుగుతున్నప్పటికీ ఉన్న మేరలో, సాపేక్షంగా ఉన్న మేరలో మనం ప్రకృతికి దగ్గరగా జీవించటం అనేది చేయాలని కోరుతున్నాం.
ప్రకృతి, ఆయుర్వేదం, acupuncture, nadi therapy వీటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారండి, మీకు మరొకసారి ధన్యవాదాలు. చాలామంది అపోహపడుతుంది ఏంటంటే ప్రకృతి వైద్యం, ఆయుర్వేదిక్, acupuncture ఇవన్నీ కూడా వేరు వేరు వైద్య శాస్త్రాలని అనుకున్నారు. చిన్న చిన్న స్వల్ప తేడాలు ఉన్నప్పటికీ మౌలికంగా ఇవన్నీ కూడా ఒకే ప్రకృతి నుంచే, ప్రకృతి ధర్మాల నుంచే, పంచభూతాల నుంచే చికిత్స చేయబడతాయి.
కాదా మరి?
ఉదాహరణకి ప్రకృతి వైద్యం అంటే ఏమిటి? పంచభూతాలైనటువంటి వాటి ద్వారానే గాలి, నీరు, ఆకాశము, మట్టి వీటి ద్వారానే చికిత్సలు, టబ్బాత్ అని, టీంబాత్ అని, ఎనిమా అని, ఈ క్రియలనే ప్రకృతి వైద్యం చేస్తుంది. ఆయుర్వేదిక్ ఏమిటి? ఆయుర్వేదిక్ కూడా ప్రకృతిలో ఉన్నటువంటి మొక్కలు, చెట్లు, ఆకులు, వాటి కషాయాలు, జ్యూసుల ద్వారా ఆయుర్వేదిక్ ఉంటుంది. acupuncture అంటే ఆక్యు అంటే పదునైనటువంటి సూదితోని మన శరీరంలో ఉన్నటువంటి మెరిడియన్స్ కానీ లేకపోతే ఆర్గాన్స్ కానీ వాటికి ఈక్వాలిటీ ప్రాణశక్తి అందటానికి ఒక పంచర్ని చేయటం ద్వారా చేయటం ద్వారా అంటే అవి ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు అవి బ్యాలెన్స్ కావటానికి acupuncture చేయటం ద్వారా ప్రాణశక్తి ఈక్వల్గా అందుతుంది.
వస్తుంది కదా. ఓ,
అంటే మౌలికంగా ఈ వైద్య శాస్త్రాలన్నీ కూడా బుద్ధుడి కాలంలో భారతీయ సమాజంలో క్రీస్తు పూర్వం నుంచే రాబడినటువంటి వైద్య శాస్త్రాలు.
మరి nadi therapy అంటే
నాడి కూడా మానవుని శరీరంలో vata, kapha, పిత్త ఉంటాయండి. ఇప్పుడు నాడి అరిచేయిని ఇట్ట బొటినీలు నుంచి ఇలా చివరికి తీసుకొచ్చి ఒక ఇంచు వదిలేసి ఇలా మూడు వేలున పెట్టేసి vata, pitta, kapha అని ఉంటాయి ఈ శరీరంలో. ఈ తత్వాలు సహజంగా అందరికీ ఉంటాయి. ఈ vata, pitta, కఫాలు తత్వాలు ఇవి దోషాలుగా మారినప్పుడు మనిషి అనారోగ్యుడు అవుతాడు. కాబట్టి ఈ తత్వాలు దోషాలుగా మారాయా, ఏ స్థాయిలో ఉన్నాయి? వాతము, పిత్తము, కఫము దోషాలుగా ఉన్నాయా, తత్వాలుగా ఉన్నాయా? ఒక్కోసారి మనిషి శరీరంలో వాతము పిత్తము ఉంటుంది, దోషాలుగా మారతాయి. ఒకసారి కఫము పిత్తము దోషాలుగా మారతాయి. ఒకసారి వాతము పిత్తము దోషాలుగా మారతాయి. మారినప్పుడు వివిధ రకాల జబ్బులు వస్తాయి. కాబట్టి వీటి ద్వారా శరీరంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ద్వారా vata pitta kapha ద్వారా మానవుని శరీరంలో ఎలాంటి రోగాలు ఉన్నాయి, ఎలాంటి అనారోగ్యాలు ఉన్నాయి, ఎలాంటి అనారోగ్యాలు రాబోతాయి కూడా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో మేము ఎలాంటి ఎక్స్రేలు కానీ, స్కానింగ్లు కానీ, ల్యాబులు కానీ వెళ్ళకోకుండానే వచ్చిన వాళ్ళకి ఉచితంగా మేము ఈ నాడి పట్టుకొని చెప్పేస్తాం. ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరో మూడు నెలల్లో మీకు ఏమేం ప్రాబ్లమ్స్ రాబోతాయి కూడా చెప్పేటువంటి పద్ధతి.
ఏమి సమస్యలు రాకపోతే కూడా చెప్తారు,
ఆరోగ్య కేంద్రం చెప్పొచ్చండి. అంటే vata pitta kapha ఇవి సర్పక దశలో ఉన్నాయా, లేకపోతే కప్ప దశలో ఉన్నాయా, లేకపోతే వాయు దశలో ఉన్నాయా, వీటి ద్వారా మనం ఆయన స్థితి ఏమిటి, ఎలాంటి జబ్బులు ఉన్నాయి, ఎలాంటి జబ్బులు రాబోతాయి కూడా మనం చెప్పేయచ్చు. ఇది కూడా సార్, ఇది భారతీయ వైద్య శాస్త్రమే. ఇది కూడా మన పూర్వం బుద్ధుడి కాలంలో అభివృద్ధి అయినటువంటి వైద్య శాస్త్రమే. ఆయుర్వేదిక్ కానీ, ప్రకృతి వైద్యం కానీ, nadi therapy కానీ, Nature cure కానీ ఇవన్నీ కూడా భారతీయ వైద్య శాస్త్రాలే.
మేము చిన్నప్పుడు మా ఊళ్ళల్లో ఏదైనా వస్తే డాక్టర్ గారు వచ్చి ఇట్లా చేయబట్టుకునేటోళ్ళు.
అవునండి,
ఆయనకేమి చదువుకున్న ఆయనో లేకపోతే ఏదో డిగ్రీలు పొందిన ఆయనో ఎంఎస్లో ఎండిలో గారు, కానీ చేయబట్టుకొని చూసి మీరు అన్నట్టుగా నాడి ఎట్లా ఉందని చూసేటోళ్ళు.
అవునండి, అవునండి.
మనిషి సచిండా బతికిందా కూడా ఇప్పటికీ నాడే చూస్తారు. మీరు చెప్పినట్టుగా చాలా బాగుంది. మీరు సిద్ధార్థ క్లినిక్ ayurveda
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం అండి.
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఎక్కడుంది
మేము ఖమ్మంలో రిహా బుద్ధ హాస్పిటల్ ఉన్నదండి. అలాగనే ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉన్నది.
అంటే ఎన్టీఆర్ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్.
అవునండి. అలాగనే హైదరాబాద్లో సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. మూడు కేంద్రాల్లో కూడా
హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంది?
ఎర్రగడ్డ మోతీనగర్ అండి. నేను వెంకన్న గారు అని మా తోటి కొలిక్కు, అతను కూడా ఆయుర్వేదిక్ acupuncture నాడీ థెరపిస్టు. ఇద్దరం కూడా ఒకేసారి నేర్చుకున్నాం. ఇద్దరు కూడా ఈ మూడు సెంటర్లు కూడా రన్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఎవరిని చూసినా ఈ మధ్య షుగర్ పెరిగిందని, షుగర్ వల్ల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయని, మీకు షుగర్ కూడా ఈ ప్రకృతి వైద్యంలో మందు ఉంటుందా? షుగర్ అనేది అసలు ఎవరికి వస్తుంది? వాళ్ళు ఎలాంటి ఆహారాలు తినాలి? షుగర్ రాకుండా ఉండటానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
అడగాల్సిన ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ప్రపంచాన్ని, భారతదేశాన్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే షుగరు. ఇది ఒకసారి మనిషి జీవితంలో ఎంటర్ అయితే జీవితాంతం మందులు వాడాలి, దీనికి మందే లేదనే ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. ఎందుకంటే సైన్స్ ఏం చెబుతుందంటే, ఆధునిక సైన్స్ మానవుని శరీరంలో అన్ని అవయవాలు రిపేర్ చేసుకుంటాయి, తనంతట తానే రిపేర్ చేసుకుంటాయి. హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి ప్రాంకాసిస్ కూడా రిపేర్ చేసుకుంటుంది అని ఆధునిక వైద్య శాస్త్రం చెబుతుంది. కానీ ఆధునిక వైద్య శాస్త్రం పేరుతోని ఒక తప్పుడు ప్రచారాన్ని ఒక బిజినెస్ యాంగిల్లో కొందరు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా నూటికి నూరు శాతం సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో షుగర్ మీద మేము అనేక మందికి, వందల మందికి ఇప్పటికే మేము క్యూర్ చేశాము. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ అడ్రస్లు ఉన్నాయి. రండి, ఖచ్చితంగా నూటికి నూరు శాతం షుగర్ని తగ్గించుకోవచ్చు.
పర్మనెంట్గా పోయిందా?
ఖచ్చితంగా జీవితంలో మళ్ళొకసారి షుగర్ రావటం అనేది జరగదండి. ఎందుకంటే ప్రకృతి జీవన విధానాన్ని మీరు అవలంబిస్తే, సరైన డైట్ని, అలాగనే ఆయుర్వేదికు కొన్ని ఉత్పత్తుల్ని మీరు పాటించగలిగితే ఖచ్చితంగా షుగర్ వ్యాధి మీకు మరొకసారి నిలకడగా ఉండటము లేదా మళ్ళీ రావటం అనేది కాకుండా పూర్తిగా నయమవుతుందని ప్రాక్టికల్గా మేము చేసి చూపించాం.
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఇలా చేస్తారండి ఆడికి వస్తే
అవునండి, చాలామందికి ఇప్పటికే కొన్ని వేల మందికి చేసాం. షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది అనే ప్రశ్న కూడా మీరు అడిగారు. ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది అని అంటే ఏం తినాలి అనే ప్రశ్న కూడా మీరు అడిగారు.
ఏం తినాలి?
దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలి, ఇది అవసరమైంది. ఎందుకంటే దీని మీద పెద్ద వ్యాపారం జరుగుతుంది. ఈ వ్యాపారం నుంచి సరిగా మనం సైన్స్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆధునిక సైన్స్ని మనం అర్థం చేసుకోవాలి. షుగర్ వ్యాధి అనేది ఎక్కువ అంటే మానవుని శరీరంలో సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. కాబట్టి వాటర్లో కరిగే ఆహారాన్ని తీసుకోకుండా దానికి భిన్నమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకోవటం ద్వారా ఎక్కువ ఎక్కువ ప్రోటీన్స్ పేరుతోని, కార్బోహైడ్రేట్స్ పేరుతోని ఎక్కువ ఎక్కువ తీసుకోవటం ద్వారా షుగర్ పెరుగుతుంది.
అంటే జంక్ ఫుడ్స్ అంటారా?
కాబట్టి మీరు జంక్ ఫుడ్ కానీ, చికెను, మటను, అలాగే ఆయిల్ ఫుడ్, ఇట్లాంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండగలిగితే మీరు షుగర్ వ్యాధి అసలు రాకుండా ఉంటుంది.
దూరంగా ఉండగలిగితే
వచ్చిన దాన్ని తగ్గించుకోవటానికి కూడా వీటికి దూరంగా ఉండి మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఇచ్చే ఒక మూడు నెలల డైట్, కొందరికి తక్కువ ఉంటే నెల రోజుల్లో తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు, రెండు నెలల్లో తగ్గిన వారు, హైయెస్ట్ గా మూడు నెలల్లో ఎంత ఎక్కువ ఉన్నా మూడు నెలల్లో తగ్గించుకున్నది కూడా ఉన్నది.
ఓకే ఓకే
వీటికి దూరంగా ఉండాలి. ఫైబర్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవాలి. పండ్లు, కాయలు, ఆకుకూరలు వీటిని ఎక్కువగా తీసుకోవటం అనేది చేయటం ద్వారా మనం షుగర్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు అంటారు. డాక్టర్ గారు, ప్రకృతిలో అనేక జీవులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. ఈ జీవరాశులు, జంతువులు వీటికి కూడా ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ రోగాలు ఒకవేళ ఉంటే మనిషికి వచ్చిన రోగాలు వస్తాయా అనేది ఒకసారి డౌట్ వస్తుంది. ఆ జీవరాశులు ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏంది? మనిషి అనారోగ్యంగా ఉండటానికి కారణం ఏంటి?
ప్రకృతిలో మనతో పాటు అనేక లక్షల కోట్ల జీవరాశులు, అవి సరీసృపాలు, ఉభయచరాలు, క్షీరదాలు, కీటకాలు, అనేక జీవరాశులు మనతో పాటే జీవిస్తున్నాయి. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే మిగతా జీవులు ఏవిటికి కూడా రాని జబ్బులు మనకు వస్తున్నాయి. అలాగనే మిగతా వాటికి రావటం అనేది అంటే జంతువులకు కూడా వస్తున్నాయి, కీటకాలకు కూడా వస్తున్నాయి, మిగతా జీవులకు కూడా వస్తున్నాయి. కానీ అవేవి కూడా హాస్పిటల్కి రావటం లేదే, అవేవి కూడా మందులు వాడటం లేదే, అవేవి ఆపరేషన్ చేసుకోవటం లేదే, అవేవి వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం లేదే.
డాక్టర్ దగ్గర పోవు.
ఎలా తగ్గుతున్నాయి అంటే పంచభూతాలకు అనుగుణంగా జీవిస్తున్నాయి, ప్రకృతి ధర్మాలకి అనుగుణంగా జీవిస్తున్నాయి. పంచభూతాలు ఏమైతే నిర్దేశించినాయో, ఎంత నీరు తాగాలి, ఎంత ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి నీళ్లు తాగాలి, ఎలాంటి ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా పంచభూతాలు నిర్దేశిస్తాయి.
ఎప్పుడు ఆహారం తీసుకోవాలి, ఎప్పుడు నిద్రపోవాలి,
ఎప్పుడు నిద్రపోవాలి, ఎంత శ్రమ చేయాలి, ఎంత సూర్యరశ్మి, ఎంత గాలి రావాలి, ఈ పంచభూతాలు అనేటువంటి ఈ ఐదు అంశాలని అనుగుణంగా మిగతా జీవులన్నీ కూడా జీవిస్తున్నాయి.
ఇవన్నీ ఉంటాయి. ఓకే ఓకే
కాబట్టి అవేవి కూడా హాస్పిటల్కి రావటండి. మీరు చూడండి, ఆకులు తిన్న మేక ఏమో పెద్ద పెద్ద గుట్టలెక్కగలుగుతుంది, ఆకులు తిన్న మేక. అదే మేకను తిన్న మనిషి చిన్న బండరాయి ఎక్కటానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని నొప్పులు వస్తున్నాయి, ఎంత ప్రయాసపడుతున్నారు.
భలే ఉంది మీరు చెప్పడం.
అలాగనే పంది ఎక్కడ జీవిస్తుందండి? మురికిలో జీవిస్తుంది. మురికిలో జీవిస్తున్నటువంటి పంది అనారోగ్యానికి గురి అవుతుందా?
కావట్లేదు.
కానీ మనిషి వర్షంలో తడితే, లేదా గేదె వర్షంలో తడిసిద్ది, దానికి జలుబు చేయదు. మనిషి వర్షంలో తడితే నాకు జలుబు చేసిద్ది, నాకు జ్వరం వస్తుంది అని మాట్లాడుతున్నాం.
అవును అవును.
ఎందుకని అంటే ఇక్కడ ప్రకృతికి అనుగుణంగా జీవించటం అంటే ఆ పంది కానీ లేకపోతే గేదె కానీ మిగతా జీవులన్నీ కూడా జీర్ణ వ్యవస్థ సక్రంగా ఉంచుకుంటాయి, సరైన విసర్జన చేస్తాయి, సరైన ఆహారాన్ని సరిపడా ఆహారాన్ని తీసుకుంటాయి.
ఓకే
అందుకనే మీకు జియోగ్రఫీ ఛానల్లో చూస్తే లేడిని వేటాడిద్ది ఒక పులి, వేటాడి చంపి తిని అదే గుంపులో నుంచి వస్తది. వాళ్ళ ఒక లేడిని ముట్టుకో అంటే ఒకసారి పొట్ట నిండిన తర్వాత మరొకసారి ఇంకో జంతువుని అరిగిందాకా తినవు.
ఓకే
కానీ మనిషి అలా కాకుండా ఇప్పుడు నిండిద్ది, పది నిమిషాలు టైం కానీ మళ్ళీ స్వీట్ అంటే తింటాడు, మళ్ళీ చికెన్ మటన్ అంటే తింటాడు. అంటే సరి అయినటువంటి పద్ధతిలో ఆహారం తీసుకోకపోవటం. మిగతా జీవులన్నీ కూడా అలా ఉండవు, మనిషి లెక్క ఉండవు. చాలా విచక్షణ జ్ఞానంతో సైన్స్ని అర్థం చేసుకొని పంచభూతాలను అర్థం చేసుకొని అరిగిందాకా తినకుంటుంటున్నాయి కాబట్టి ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాయి.
ఇప్పుడు మీరు పంచభూతాలు పంచభూతాలు అంటే పదే పదే చెప్తా ఉన్నారు. ఆ పంచభూతాలు ఒక్కొక్కటి మానవుని యొక్క ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తాయి?
పంచభూతాలు ఐదు అండి. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. ఈ ఐదు కూడా ఈ ప్రకృతి మాత మిగతా జీవులను సృష్టించినట్టే పంచభూతాలను కూడా సృష్టించింది. ఈ పంచభూతాలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు నీరుంది, భూమి మీద నీరు ఎంత ఉంది? మూడు వంతులు ఉంటది. మనిషి శరీరంలో కూడా, మానవుని శరీరంలో కూడా మూడు వంతులు నీరు ఉంటుంది. ఆ మూడు వంతుల నీరు మానవుని శరీరంలో ఉంటుంది కాబట్టి నీళ్ళలో కరిగే ఆహారాన్ని తీసుకోవాలి.
అసలు నీళ్ళు ఎంత తాగాలో కూడా తెలుస్తలేదండి.
అలాగనే నీళ్లు తాగటానికి కూడా వాటర్ థెరపీ ఉంటుంది, ఒక రిధం ఉంటుంది. ఉదయం ఎలా తాగాలి అంటే పంచభూతాలు ఏం చెప్తాయంటే, నీరేం చెప్పిద్ది అంటే భూమి మీద మూడు వంతులు ఉన్నట్టే మానవ శరీరంలో ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళని ఎలా తాగాలంటే అన్నం తినే ముందు లేదా టిఫిన్ చేసే ముందు అర్ధగంట ముందు మీరు నీళ్లు తాగండి, సరిపడా తాగండి. తాగిన నీళ్లు పది నిమిషాలు హీట్ అవుతాయి, పది నిమిషాలు కూల్ అవుతాయి, పది నిమిషాలు ఫిల్టర్ అవుతాయి. అర్ధ గంటలో యూరిన్కి వెళ్ళిపోతాం, పొట్ట ఖాళీ రక్తం పలసపడిద్ది. అన్నం తినేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ ఎలాంటి కుతిక పట్టదు, ఎక్కిలి రావు.
పట్టదు. ఓకే,
చాలామంది అన్నం తినేటప్పుడు కుతిక పడుతుందండి, ఎక్కిలి పడుతున్నాయండి, అన్నం తినేటప్పుడే నీళ్ళు తాగుతుంటారు, లేదా అన్నం అంతా అయిపోయిన తర్వాత లేదా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కువ ఎక్కువ నీళ్ళు తాగుతారు.
నీళ్ళు తాగుతుంటారు. అవును, నీళ్ళు తాగుతారు.
దానివల్ల ఏమవుతుందంటే అమ్మ పప్పు రుబ్బేటప్పుడు ఎక్కువ నీళ్ళు పోసింది అనుకోండి, పప్పు మెదిగిద్దా?
అవును,
అలాగనే అసలు అమ్మ నీళ్ళు పోయకుంటే పప్పు గుత్తి తిరిగిద్దా?
తిరగదు,
తిరగదు కదా. అలాగనే జీర్ణాశయంలో ఆహారం వేసిన తర్వాత అన్నం ఎలా అరిగిద్ది? లోనే మిషన్ ఉంటుంది కదా, మరి ఎలా అరిగిద్ది? జఠరసం, పైసరసం, క్లోమరసం అట్లాంటి రసాలన్నీ రిలీజ్ అయ్యి అరిగేస్తాయి. ఆ రసాల్లో మీరు నీళ్ళు పోస్తే, ఎక్కువ నీళ్ళు పోస్తే, తినేటప్పుడు నీళ్ళు పోస్తే అవి ఏమవుతాయి అంటే పప్పులో ఎక్కువ నీళ్ళు పోస్తే పప్పు ఎలా మెదగదు, అలాగనే అసలు నీళ్ళు పోయకుంటే గుత్తి ఎలా తిరగదు.
పల్స డైల్యూట్ అయిపోతాయి.
మీరు ఎక్కువ నీళ్ళు పోస్తే ఆ రసాలన్నీ కూడా ఏమైతాయి అంటే, ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే పెరుగులో నీళ్ళు పోస్తే ఏమైతే మజ్జిగ అవుతుంది, మజ్జిగలో నీళ్ళు పోస్తే ఏమైతుంది? మజ్జిగ పెరుగు అర్థం కాకుండా అసలు ఆ పదార్థ రూపమే మారిపోయింది. కాబట్టి ఇక్కడ మన రసాయనాలు ఎంజైమ్స్ అన్ని కూడా జీర్ణాశయంలో రిలీజ్ అయిన తర్వాత వాటిలో ఎక్కువ నీళ్ళు పోస్తే ఆ రసాయనిక చర్య ఇంకో రకంగా మారి సప్తపడింది, మెత్తబడింది.
నీరుకు సంబంధించి నీరుకు సంబంధించి ఇంకొక పంచభూతాల్లో ఒక నీరు అయింది. ఇంకోటి
ఇంకోటి అగ్ని, వేడి. మానవుని శరీరం కూడా వేడి ఉంటుంది. ఆ వేడి, ఆ వెలుతురు ఎంత తీసుకోవాలి? కానీ ఇవాళ ఆధునిక సమాజంలో చాలామంది ఉదయం ఏసీలో ఉంటున్నారు, మధ్యాహ్నం ఏసీలో ఉంటున్నారు, రాత్రి ఏసీలో ఉంటారు.
ఎప్పుడు
వాళ్ళకి సూర్యుని వేడి ఎట్ట దొరుకుతుంది?
చలి చలికాలం వేసి ఎండాకాలం వేసి
విటమిన్ డి ఎట్ట అందుతుంది? విటమిన్ డి ఎట్ట అందుతుంది? వెలుతురు ఎట్ట అందుతుంది? కాబట్టి వెలుతురు కూడా మానవుని శరీరానికి వేడి కూడా అవసరము, వెలుతురు కూడా అవసరము.
అవసరం. ఇంకా
సరిపడ వెలుతురుని తీసుకోవాలి. అలాగనే మూడోది గాలి. మనిషికి నిమిషానికి పదహారు సార్లు గాలి పీల్చుకుంటారు. గాలి పీల్చుకోలేకపోతున్నాం.
చాలా మందికి నాకు ముక్కులు బిగిసపోయినాయండి, లేకపోతే ఆయాసం వస్తుందండి, నాకు గాలి పీల్చుకోలేకపోతాను, ఇబ్బందిగా ఉంది అంటారు. వాళ్ళు అనారోగ్యంగా ఉన్నట్టు. కాబట్టి సరిపడ గాలి, సరైన గాలిని కూడా పీల్చుకోవాలి, సరైన ఆక్సిజన్ని తీసుకోవాలి. కలుషితమైన గాలి కాకుండా సరైన గాలిని తీసుకోవాలి, సరిపడ గాలి తీసుకోవాలి. అలాగనే భూమి ఉన్నది. భూమి ఘన పదార్థాలకి భూమి చాలా సారవంతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన, అందమైన, చాలా తేజవంతమైనటువంటి మొక్కల్ని, జీవుల్ని పెంచిద్ది.
అది ఇస్తుంది ఇస్తుంది
జీర్ణాశయం లాంటిది భూమి అంటే.
భూమి లాంటిది జీర్ణాశయం కూడా.
భూమి భూ మన శరీరంలో కూడా భూమికి ఎట్లా ఎర్తుందో మన శరీరంలో కూడా ఎర్తుంటది. అలాగనే జీర్ణాశయం, ఆ జీర్ణాశయంలో సమాన పంపిణీ చేయగలిగేటట్టు లేదా సరిగా జీర్ణమయ్యేటట్టు, సరైన పద్ధతిలో జీర్ణమయ్యేటట్టు మన జీర్ణ ప్రక్రియని మనం ఆ విధంగా ఉంచుకోగలిగితే భూమిని ఎంత సారవంతంగా, ఎంత అద్భుతంగా ఉంచుకోగలుగుతామో జీర్ణాశయాన్ని కూడా అంత సారవంతంగా, అంత అద్భుతంగా జీవన ప్రక్రియ జరిగే విధంగా మన జీర్ణాశయాన్ని ఉంచుకోవాలి.
చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు. మీరు మీ అనుభవంలో ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చి మీరు మర్చిపోయినటువంటి ఘటన, వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయినటువంటి ఘటనలు ఏమైనా ఉన్నాయా?
చాలా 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 వందల మంది ఉన్నారు. ఎందుకంటే ఒక్కోసారి చాలా బాధ కూడా వేస్తుంది ఆ పేషెంట్లు చూస్తుంటే. పేదవాళ్ళు వస్తున్నారు, ధనికులు వస్తున్నారు. కానీ బాధ ఎక్కడ వేస్తుందంటే చాలా చిన్న వయసులో, అంటే ముప్పై సంవత్సరాల స్త్రీకి పీరియడ్స్ ఆగిపోతున్నాయి.
ముప్పై సంవత్సరాల స్త్రీకి,
ముప్పై సంవత్సరాల లోపు స్త్రీలకి పీరియడ్స్ ఆగిపోతున్నాయి. ఎంత బాధాకరమైన విషయం.
అవును,
అలాగనే ఇరవై ఐదు సంవత్సరాల మనుషులకి మోకాలు నొప్పులు వస్తున్నాయి. సంవత్సరాలకి మోకాలు నొప్పులు, చాలా చిన్నతనంలో షుగర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది.
చిన్నపిల్లలకి షుగర్ వస్తుంది.
ఇవి చాలా బాధిస్తున్నాయండి. వేలకు లక్షల రూపాయల హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర ఉండని వాళ్ళు వస్తున్నారు. కానీ మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఎలాంటి ఫీజు లేకుండా nadi therapy ద్వారా మేము పరీక్ష చేసి వాళ్ళకి జబ్బులు చెప్పి డైట్ ఇచ్చి చాలా తక్కువ డబ్బులతోని చాలా తక్కువ రోజులో జబ్బులు తగ్గిస్తున్నాం. దాంట్లో నాకు సంతోషం కలిగించింది ఏంటంటే, ఒక తమిళనాడు బోర్డర్లో, మన కావలి బోర్డరు, తమిళనాడు ఆంధ్ర బోర్డర్లో నుంచి ఒక అతను షుగరు సార్ నా వీడియోలు చూసి, సోషల్ మీడియాలో నా చూసి ఫోన్ చేసి, సార్ నాకు షుగర్ ఉంది, ఐదు వందల యాభై షుగర్ ఉన్నది, చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాను, నేను చాలా నిరుపేదని, రాలేకపోతున్నాను, మీరు ఏమైనా షుగర్ తగ్గడానికి ఏమైనా చెప్పగలుగుతారా అని అంటే ఫోన్ ద్వారానే నేను డైట్ చెప్పాను.
ఓకే,
చాలా చక్కగా పాటించాడు. ఆయనకి రెండు నెలల పదిహేను రోజులు కంప్లీట్గా షుగర్ తగ్గిపోయింది ముత్తయ్య అని.
అంత లెవెల్లో ఉన్న షుగరు
అది నాకు చాలా సంతోషం. అంత లెవెల్లో ఉన్న షుగరు రెండు నెలల పదిహేను రోజులు పూర్తిగా షుగర్ తగ్గిపోయింది. నా దగ్గరకు రాకుండా ఫోన్లో మాట్లాడి డైట్ అయితే పాటించాడు. అది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
చాలా గొప్ప విషయం.
అలాగనే ఒకరోజు ఎన్టీఆర్ జిల్లాలో గంపలగూడెం అనే ఒక ఊరు ఉంటుంది, పల్లెటూరు.
ఓకే,
ఒక ఆమె మోకాళ్ళ నొప్పులతోని ఇబ్బంది పడుతూ ఒకరోజు చనిపోవాలనుకుంది.
మోకాళ్ళ నొప్పుల వల్ల.
సూసైడ్ అంటే ముగ్గురు పట్టుకుంటే తప్ప చాలా వెయిట్ ఉంటుంది, బాత్రూములకు వెళ్ళలేని పరిస్థితి.
భరించలేక ఏమని
జీవితం ఎందుకు లేని చనిపోదాం అనుకుంది. లక్ష్మి గారు ఆమె పేరు. చనిపోదాం అనుకొని అనుకుంటే సోషల్ మీడియాలో నా వీడియోలు చూసి వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసి
ఏంటి మీ సోషల్ మీడియాలో మీ వీడియో పేరు?
న్యాచురల్ హెల్త్ గురు P C V అనేది నా యూట్యూబ్ ఛానల్ అండి. దానిలో చూసి ఫోన్ చేసి, డాక్టర్ గారు నాకు బాగా తెలుసు, ఈ డాక్టర్ గారు చాలా మందికి చికిత్స చేశారు, తగ్గిందని కూడా విన్నాను, సోదరి మనం వెళ్దాము అని అంటే ఆమె సరేలే అనుకొని నా దగ్గరకు వస్తే అర్ధ గంటలో, అంటే ఆమె బల్లా మీద కూడా పడుకోలేకపోయిందండి, కూర్చోలేకపోయింది. ఏరే చిన్న బల్లా మీద పడుకోబెట్టి అర్ధ గంటలో నిడిల్స్ చేసి acupuncture చేసి మసాజ్ చేసి అర్ధ గంటలో ఆమెకి ఆమె ఒక యాభై అడుగుల దూరం నడిచి నా దగ్గరకు వచ్చేసింది. అది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. వచ్చి కాళ్ళ మీద పడి, సార్ నేను చచ్చిపోదాం అనుకున్నా సార్, రాత్రి చచ్చిపోదాం అనుకున్నా సార్, మీరు బతికిచ్చారు సార్, మీరు దేవుడు సార్ అని అన్నప్పుడు నాకు చాలా సంతోషాన్ని కలిగించింది.
మీరు చెప్పేది నిజంగా? డాక్టర్ గారు, మీ సిద్ధార్థ ఆరోగ్య ప్రకృతి కేంద్రం ఏదైతుందో ఇది ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఉన్నాయి? అది అక్కడ మరి మీరు అంతటా ఉండరు కదా, అంతటా పోలేరు కదా, అప్పుడు ఎట్లా ఎవరు నడుపుతారు, ఏం చేస్తారు? ఇంకా ఏదన్నా విస్తరించాలని కూడా ప్లాన్ చేస్తున్నారా?
సార్ మా ఉద్దేశం ఏంటంటే క్లినిక్లు పెట్టి మేము మా దగ్గరకు రండి, మాకు కొంత ఫీజు ఇవ్వండి, మా దగ్గర కొన్ని మందులు కొనండి అనేది మా ముఖ్య ఉద్దేశం కాదు. మా ఉద్దేశం ఏంటంటే ఇది విస్తృతంగా బుద్ధుడు సంపాదించినటువంటి ఈ జ్ఞానాన్ని, లేదా భారతీయ ధర్మంలో ఉన్నటువంటి, భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఈ వైద్య శాస్త్రాన్ని, ఈ వైద్య విధానాన్ని ప్రజలకి విస్తృతంగా తీసుకెళ్ళాలి.
వైద్య చికిత్సలు.
ఎలాంటి మందులు లేకుండా మన వంటిల్లే హాస్పిటల్గా, మెడికల్ షాప్గా ఉండాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళే డాక్టర్లుగా మారాలి.
మిత్రులారా, ఇలాంటి వీడియోల కోసం గతంలో మేము చేసిన వీడియోలను చూడండి. ఆరోగ్య సమస్యల కోసం వాటిని మీరు ఫాలో కండి. ప్రశ్నలు వేయటం మాత్రం మర్చిపోకండి. ప్రశ్నలు పంపించండి, డాక్టర్ గారికి పంపించవచ్చు, మాకు పంపించవచ్చు. డాక్టర్ గారి యూట్యూబ్ ఛానల్ కూడా మీకు చెప్పారు, గుర్తుపెట్టుకోండి. ఆ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. గారు
ఎలాంటి డాక్టర్లు లేకుండా మీరే డాక్టర్లుగా మారి ఈ సమాజం ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని నిర్మించాలనేది మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం లక్ష్యం. దీనికోసం మేము రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విస్తృతమైనటువంటి పర్యటనలు, మీటింగులు, సెమినార్లు, సభలు, సమావేశాలు పెట్టాం.
ఓకే,
వందల వేల మందితో పెట్టాం. ఇది ఇంకా మరింత విస్తృతంగా మీరందరూ కూడా ఆదరించాలా, మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి మేము సభలు, సమావేశాల ద్వారా, అవగాహన సదస్సుల ద్వారా ఇది విస్తరించాలని త్వరలో మహారాష్ట్ర, తమిళనాడులో కూడా మాకు సంబంధాలు వచ్చినాయి. అక్కడ కూడా మేము నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మహారాష్ట్రలో, తమిళనాడులో కూడా, అట్లా మిజోరాంలో కూడా మా మిత్రులు ప్రొఫెసర్స్ ఉన్నారు, university professors, central university professors, వాళ్ళు కూడా సెంట్రల్ యూనివర్సిటీలో మీటింగ్ పెట్టాలన్నారు, అక్కడ కూడా పెట్టబోతున్నాం.
విషయం. okay,
ఇట్లా ఒక ఐదు రాష్ట్రాలకి రాబోయే రెండు నెలలు విస్తృతమైన సభలు, సమావేశాల ద్వారా వ్యాప్తి చేయాలని మేము డాక్టర్ టి వెంకన్న గారు, నేను, ఇంకొక వెంకన్న గారు, ఈ ముగ్గురు టీముగా విస్తృతంగా ఈ ఐదు రాష్ట్రాలు కూడా తిరిగి ప్రజలందరికీ కూడా పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి, ధనికులకి అనే తారతమ్యం లేకోకుండా, కుల మతాలకి తారతమ్యం లేకుండా అందరికి కూడా ఈ సమాజానికి ఆరోగ్య సమాజం నిర్మించాలని, ఆరోగ్యమైనటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని అందరిని కూడా తీర్చిదిద్దాలనేది మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్ర లక్ష్యం. మేము తక్కువ డబ్బులతోని తక్కువ రోజుల్లో పెద్ద జబ్బుల్ని కూడా తగ్గించవచ్చు. అలా మేము అనేక మంది క్యాన్సర్ పేషెంట్లకి, షుగరు, బీపీ, థైరాయిడ్, అనేక రకాల జబ్బులకి, పీసీఓడి, పీసీఓఎస్ అనేక రకాల జబ్బులకి మేము చికిత్సలు చేస్తున్నాం. Nature cure, ayurvedic, acupuncture and nadi therapy, అలాగనే seven remedies, homeo, electro seven remedies కూడా మేము ఈ మధ్యకాలంలో దాని మీద కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం చేశాము. దాన్ని కూడా పరిశీలించాం, మంచి మెడిసిన్ అనేది అర్థం చేసుకున్నాం, దాన్ని కూడా మేము అందించాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా భారతీయ వైద్య శాస్త్రాన్ని ప్రజలందరికీ అందించాలనుకున్నాం. మీరందరూ కూడా ఆదరించాలని, మీరందరూ కూడా హైదరాబాద్లో, ఖమ్మంలో, వత్సవాయిలో మేము నిర్వహించేటువంటి సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రాలని మీరు ఆదరించాలని, అలాగనే ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన Bojja Bixamaiah గారి ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
కేంద్రం.
సారు అనేక సామాజిక అంశాలని, ఆరోగ్య అంశాలని ప్రజలందరూ కూడా పంచాలని ఒక చక్కటి డెబ్బై రెండు సంవత్సరాల వయసులో సారు ఆరోగ్యాన్ని, ఆయన వయసుని పక్కబెట్టి చాలా అద్భుతమైనటువంటి పనిని చేస్తున్నందుకే ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగనే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you అండి. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. మిత్రులారా, చూశారు కదా, వేలకు వేలు, లక్షలకు లక్షలు కార్పొరేట్ హాస్పిటల్కి తగలబెట్టాల్సినటువంటి అవసరం లేదు. జబ్బు నయం చేసుకోవాలంటే డబ్బు లేక చావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేక డబ్బు పెట్టలేక ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా ఈ సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం వాళ్ళు ఆచరిస్తున్నటువంటి, అనుసరిస్తున్నటువంటి, అందిస్తున్నటువంటి ఈ చికిత్సా విధానాలను అందిపుచ్చుకుందాం. ఇది భారతీయ చికిత్సా విధానం, ఇది ప్రకృతి ఆరోగ్యం, ఇది ప్రజల ఆరోగ్యం, తరతరాలుగా వస్తున్నటువంటి ఆరోగ్యం. దీన్ని కాపాడుకుందాం, అందిపుచ్చుకుందామని ఇలాంటి డాక్టర్లకు మనం అన్ని రకాల ప్రోత్సాహం అందించాలని మీకు తెలియజేస్తూ Bojja Bixamaiah యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడాన్ని మర్చిపోకండి. Thank you, thank you very much.